Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అధ్యక్షులు కందుల సాయినాథ్ మాదిగ ఆధ్వర్యంలో sitafal mandi లోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి స్వీట్ పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు ఎస్సీ వర్గీకరణ గురించి ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామని, మాదిగ సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఒక్కరూ ఎస్సీ వర్గీకరణపై వచ్చిన ఈ తీర్పుతో చాలా సంతోషంగా ఉంది అని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వ్యవస్థాపిక అధ్యక్షులు Marmamula Mallesh Madiga, general secretary L Peddiraju, vice president Ganesh, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
హలో, ఎవరండి? ఎవరండి? ఎవరు? మాట్లాడుతాం మేము ఐదు నిమిషాల తర్వాత మాట్లాడతాం.
జై మాదిగ, జై జై మాదిగ. మాదిగ ఐక్యత, మాదిగ ఐక్యత, మాదిగ మాదిగ ఉపకారాల ఐక్యత, మాదిగ మాదిగ ఉపకారాల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం,
అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం.
జై మాదిగ, జై మాదిగ,
ఈరోజు చిలకలగూడ బాబాసాహెబ్ అంబేద్కర్ sitafal mandi బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర పెద్దలు గౌరవనీయులు తెలంగాణ మాదిగ హక్కుల దండోరా గౌరవ అధ్యక్షులు సాయినాథ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు గణేశన్న గారు, కంటోన్మెంట్ రాజు తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర కార్యదర్శి గారు, తెలంగాణ మాదిగ దండోరా మిత్రులు, అభిమానులు, ఉద్యమకారులకు అందరికీ కూడా, అదేవిధంగా మా తెలంగాణ మాదిగ కుల తరపున పత్రికా మిత్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మాకు ఏబీసీల వర్గీకరణ మాదిగల చిరకాల స్వప్నమైనటువంటి ముప్పై ఏళ్ళ నుంచి ఎలలేని పోరాటాలు చేసి ఎంతోమంది మాదిగలు అమరులయ్యారు. ఆ యొక్క వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాదిగల డిమాండి, ఇది న్యాయమైన డిమాండి, మాదిగల కోరిక చిరకాలమైన స్వప్నమైనటువంటి ఏబీసీల వర్గీకరణ న్యాయమైన పోరాటం అని చెప్పి ఏడు మంది జడ్జీలు కూకొని ఒక జడ్జి వ్యతిరేకించిన ఆరు మంది జడ్జీలు తీర్మానం చేసి మరి ఏబీసీల వర్గీకరణ మరి ప్రవేశ క్లియర్ డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై ఏళ్ళ పోరాటంలో తెలంగాణ మాదిగ హక్కుల దండోరా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా ఉద్యమకారులు ఒక పక్క మందకృష్ణ మాదిగా పోరాటం చేస్తుంటే, ఒక పక్క ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల సంఘాలు కూడా అన్నకు సోదరుడుగా వాదులుగా అండగా ఉండి అన్ని కుల సంఘాలు ఎన్ని జెండాలు ఏరైనా సిద్ధాంతం ఒకటే కాబట్టి ఖచ్చితంగా వర్గీకరణ కొరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై లక్షల మంది మాదిగలు, మాదిగ ఉపకులాలందరం కలిసి పోరాటం చేయడం జరిగింది. అయినప్పటికీ కొంతమంది ఒక దగ్గర మాలలు ఉండొచ్చు, ఒక దగ్గర మాదిగలు ఉండొచ్చు, ఒక దగ్గర ఉపకులాలు ఉండొచ్చు. అయినా అందరికీ సమయాన న్యాయం న్యాయం జరిగింది కాబట్టి వర్గీకరణ వచ్చినందుకు మరి రాష్ట్ర ప్రధానమంత్రి మోడీ గారికి, దేశ ప్రధానమంత్రి మోడీ గారికి మేము ఆ తెలంగాణ మాదిగ కుల తరపున, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాదిగ మాదిగ ఉపకుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. మాదిగ అమర వీరుల ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు.
జోహార్ జోహార్.